Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
గౌరవ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కరిస్తూ, సతీష్ గారు, పెద్దలు దామోదరరావు గారు, వెంకటేశ్వరరావు గారు, మా ఊళ్ళో మల్లేశం గారు ప్రధాన కార్యదర్శి, గ్రామ ఉపాధ్యక్షులు, అదేవిధంగా ఇతర మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ, నిన్నటి వరకు జరిగిన అసెంబ్లీ సమావేశాలు చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో అడుగడుగునా కూడా ప్రజలకు ఇస్తా అన్నటువంటి హామీలు, 6 గ్యారంటీలు, 420 హామీలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో దాని గురించి ఇటు శాసనసభలో ఇటు శాసన మండలిలో మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజల గొంతుకై ప్రశ్నించింది. అనేక వాటికి కూడా సమాధానాలు మరి స్వయంగా ముఖ్యమంత్రి గారి చేత మరి రాబట్టింది అని అంటే అది కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీకి పోరాట పటిమ గల మరి పార్టీ కాబట్టి ఎక్కడ ఉన్నా, అధికారం ఉన్నా అధికారం లేకున్నా కూడా ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకై బీఆర్ఎస్ పార్టీ పోరాడుతూ ఉంది. మరి నిన్నటి శాసన మండలిలో శాసనసభలో చూసుకున్నట్టయితే మన జగిత్యాల నుండి గౌరవ శాసన మండలి సభ్యులు మా పెద్దలు ఎమ్మెల్సీ ఎల్ రమణన్న గారు అనేక విషయాలు ప్రస్తావిస్తూ, అదేవిధంగా మన ప్రియతమ నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు కూడా ప్రతి అంశంపై కూడా ఒక వినూత్న రీతిలో మరి అసెంబ్లీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఒక వినూత్న రీతిలో మరి వారు మాట్లాడడం జరిగింది. ఇవాళ రైతులకు మరి ఇటు పంట నష్టమై రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా ఎల్రమణ గారు మరి మండలిలో మాట్లాడడం జరిగింది. మరి బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో గతం
తొలి జడ్పీ చైర్మన్ వసంత మేడం గారికి, పట్టణ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మా జిల్లా పరిషత్ అధ్యక్షులు చెప్పినట్టు శాసన మండలి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు ఎల్ రమణ గారు జగిత్యాల జిల్లా అభివృద్ధికి సంబంధించిన విషయాలలో చాలా విషయాలు అడగడం జరిగింది. వసంతక్క గారు అన్ని విషయాలు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా కొండగట్టు దేవస్థానం ఏదైతే యాదాద్రి వేములవాడ ఏ విధంగా అయితే డెవలప్ చేస్తారో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు, దానికి అనుగుణంగానే జగిత్యాలలో ఉన్నటువంటి కొండగట్టు ఆలయం 600 కోట్లతో అభివృద్ధి చేస్తాను ఒక ప్రణాళికను సిద్ధం చేయడం జరిగింది. 100 కోట్లకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. 25 కోట్లు నిధులు విడుదల చేసి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి వాటిని పూర్తి స్థాయిలో కొనసాగించాలని, పర్యాటక క్షేత్రంగా కొండగట్టు ఆలయాన్ని గుర్తించాలని, వెనువెంటనే అభివృద్ధి పనులు చేపట్టాలని వారు డిమాండ్ చేయడం హర్షణీయమని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే కొండగట్టు దేవస్థానం నుండి చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి కూడా చాలా ప్రజలు నమ్మకంగా ఈ దేవాలయానికి వస్తుంటారు. గత 2002 తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడే ఎల్రమణ గారు వారి నాయకత్వంలో మాకు ఒక కమిటీ వేసారు, కొండగట్టు దేవస్థానం కమిటీ, రెనోవేషన్ కమిటీ వేసారు. నన్ను అధ్యక్షుడిగా ఎంపిక చేశారు. అప్పటి ఉన్నటువంటి 2002లో 14 నెలల కాలంలోనే ఈ రోజు ఉన్నటువంటి కొండగట్టు ఘాట్ రోడ్ను కూడా మేమే నిర్మించినాం. సెంట్రల్ లైటింగ్ కూడా మేమే చేయడం జరిగింది. హైమాస్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డార్మెంటరీ హాల్, కళ్యాణకట్ట ఇవన్నిటి కూడా ప్లాన్ చేయడం జరిగింది. అప్పుడు సమయం లేకుండే అప్పటికే ఎన్నికలు రావడం జరిగింది, ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. తిరిగి తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కొండగట్టు అభివృద్ధికి నోచుకునే విధంగా ముందుకు జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే రమణ గారు చెప్పినారో, రమణ గారు చెప్పిన మాటను ఈ ప్రభుత్వంకు సంబంధించిన ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, అధికారులు కానీ వెనువెంటనే స్పందించి జగిత్యాల కొండగట్టు ఆలయ అభివృద్ధి కోసం కృషి చేస్తారని ఆశిస్తున్నామని తెలియజేసుకుంటూ, మరి జగిత్యాల జిల్లా అభివృద్ధి కోసం ఏదైతే రమణ గారు శాసన మండలిలో మాట్లాడారో, ఏదైతే మా నాయకురాలు కవిత గారు మాట్లాడారో వారికి జగిత్యాల పార్టీ బీఆర్ఎస్ పక్షాన, ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.